లండన్లో వెళ్ళి వెళ్ళే- వెళ్ళే ముందు ఫైనల్గా అందరికీ చెప్పేది ఏంటి? సమయం మించిపోతుంది.
ఏమీ లేదు, ఎప్పుడు కూడా ఒక మంచి పరిపాలన కోరుకోవాలి ప్రజలందరూ కూడా. ప్రజలందరూ కూడా ఏంటంటే ఏ పార్టీ అయినా ఏ ప్రభుత్వాలైనా సుఖ సంతోషాలతో ఉండాలి. సమాజంలో శాంతి భద్రతలు కానీ, ప్రజల యొక్క వాళ్ళకి ప్రభుత్వాలు ఇచ్చే కనీస అవసరాలు కానీ తీర్చగలిగే ప్రభుత్వం చాలు. అంతేకాని విపరీత సంక్షేమ కార్యక్రమాల పేరుతో ప్రభుత్వాన్ని డెఫిసిట్లకు తోసేసి ప్రభుత్వ అభివృద్ధి లేకుండా, రాష్ట్ర అభివృద్ధి లేకుండా ఆ సంక్షేమ కార్యక్రమాల పేరుతో కేవలం ఏదో ఓట్లు కొనుక్కునే ఒక ముందుగానే ఐదు సంవత్సరాల తర్వాత ఓట్లు కొనుక్కునే పరిస్థితి కాకుండా ముందుగానే ఓట్లు కొనుక్కునే ఒక యంత్రాంగాన్ని రూపొందించడం అనేది చాలా దారుణం. ప్రపంచంలో అన్ని చోట్ల కూడా ఏంటంటే హెల్త్ why health education మామూలుగా ఈ లివింగ్స్ ఈ ప గృహ గృహాలు ఇవ్వటం అనేది చాలా సర్వసాధారణం. అటువంటి వాళ్ళ వాటి మీద దృష్టి పెట్టండి. ఈ కార్యక్రమాలు ఈ ప్రధానంగా మీరు చేయగలిగింది ఏంటంటే ఈ కార్పొరేట్ స్కూల్స్ అన్నీ తీసేసి వాటినన్నింటినీ ప్రభుత్వం తమ కంట్రోల్లో తీసుకొని ఈ పేద పిల్లలందరికీ కూడా అక్కడ అందులో చదువుకునేలాగా ఒక కొత్త రకం స్కీమ్ని మీరు ఆలోచించండి. అంటే కార్పొరేట్ స్కూల్ని మీరు రన్ మీరు రన్ చేయగలరు, వాళ్ళ చేతే రన్ చేయించబడి కార్పొరేట్ స్కూల్ని యాజ్టీజ్గా రన్ చేసుకోవటమే. కానీ అడ్మిషన్స్ అనేది ప్రభుత్వం చేతిలోకి తీసుకోవాలి. ప్రభుత్వం తీసుకొని వాళ్ళ ఫీజులు అవన్నీ కూడా ప్రభుత్వం పే చేసేలాగా, మీరైతే ఇప్పుడు ఏదో రకరకాల కార్యక్రమాలు పెట్టి ఆ పిల్లలకి ఏదో ఫీజు రీఎంబర్స్మెంట్ ఇవన్నీ వేస్తున్నారు. ఇవన్నీ కరెక్ట్ కాదు. ఎందుకంటే ఫీజు రీఎంబర్స్మెంట్ నాకు ఇస్తే నేను జేబులో వేసుకొని ఏదో కొనుక్కోటానికి వెళ్ళిపోతున్నాను. అలా కాకుండా ఈ పిల్లల విద్య కోసం డైరెక్ట్గా మీరు చేసేలాగా ఆలోచించండి. అలాగే వైద్యం అనేది ఏంటంటే కార్పొరేట్ హాస్పిటల్స్ అన్నీ కూడా ప్రభుత్వ పరిధిలోకి తీసుకొచ్చేయండి. మొత్తం గవర్నమెంట్ హాస్పిటలే కాదు, ప్రైవేట్ హాస్పిటల్ కూడా ప్రభుత్వ పరిధిలో తీసుకురండి. ఫీజులు వాళ్ళు నిర్ణయించడం కాదు, హాస్పిటల్లో ఫీజులు వాళ్ళు నిర్ణయించడం కాదు, మీరు నిర్ణయించండి హండ్రెడ్ పర్సెంట్. ప్రైవేట్ ప్రాక్టీస్ అనేది విధానానికి నిదానంగా తగ్గించుకుంటూ రండి. ప్రైవేట్ హాస్పిటల్స్ ఉండవచ్చు, కానీ ప్రభుత్వ నియంత్రణలో పనిచేయాలి పూర్తిగా. ఆ విధమైనటువంటి విధానాలు తీసుకురండి. అదేవిధంగా ఈ గృహ ఈ గృహ కల్పన అనేది ఏంటంటే పెద్ద బోగస్గా తయారైంది. ఈ రాష్ట్రంలో ఎంతమంది పేదలు ఉన్నారు, ఎన్ని కోట్లు ఇల్లు ఇచ్చారు మీరు ఇప్పటి వరకు, ఎందుకు ఇదంతా? కానీ ఒకసారి ఇల్లు దక్కిన వాడికి మళ్ళీ ఆ ఇంటికి ఇంకో రెండోసారి ఇంకో ఇంటికి అప్లై చేయకుండా దాని సిస్టమ్ అంతా కూడా కరెక్ట్ చేయండి. ఈ వ్యవస్థను కాపాడండి, రాష్ట్రాన్ని కాపాడండి, దేశాన్ని కాపాడండి, మనుషుల్లో నైతికత పెంపొందించేలా కార్యక్రమాలు చేయండి. అంతేగాని అసాంఘిక శక్తులు పేటరేగిపోయేలాగా, లేకపోతే మాదక ద్రవ్యాలకి యువత అలవాటు పడిపోయేలాగా చేయకండి. ఒక ఇంట్లో కుర్రవాడు మాదక ద్రవ్యాలకి అలవాటు పడితే ఇంకా కుటుంబం సర్వనాశనం అయిపోతుంది.
వాళ్ళలోంచే సైకోలు పుడుతున్నారు. లేకపోతే ఈ రోజుల్లో మనం ఎన్నో చూస్తున్నాం, తల్లులను చంపేయటం, తండ్రులను చంపేయటం, అన్నల్ని చెల్లెళ్ళని అందరినీ డబ్బుల కోసం దీనికోసం వేధించి చంపేయటం, ఇవన్నీ కేవలం మాదక ద్రవ్యాల ప్రభావం మాత్రమే అవన్నీ. అలాగే లిక్కరు పాలసీ అనేది క్రమేపీ తగ్గించుకుంటారండి. లిక్కర్ని ఏదో నెసెసిటీ చేసేసారు మీరందరూ. లిక్కర్ ఒకప్పుడు సాంఘిక దురాచారం నుంచి ఈ రోజున అది లేకపోతే బతకలేమనే పరిస్థితి తెచ్చారు. పెళ్ళిళ్ళలో కూడా టేబుల్స్ మీద లిక్కర్ బాటిల్స్ పంచే పరిస్థితికి రాష్ట్రాన్ని తీసుకురావటం బాగుందా? ఒకసారి ఆలోచించండి. మీరు లిక్కర్ మీద ఆదాయాన్ని చూసుకుంటున్నారు కానీ లిక్కర్ ద్వారా వచ్చే పరిణామాలకి ఈ వ్యవస్థ నష్టపోతున్నటువంటి ఇది దీన్ని చూడట్లేదు మీరు. కొన్ని లక్షల కోట్లు నష్టపోతుంది సమాజం దాని పరిణామాలతోటి. ఎన్నో యాక్సిడెంట్లు అయిపోతున్నాయి, ఎన్నో కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి, ఎంతో పని గంటలు నాశనం అయిపోతున్నాయి ప్రతివాడు. అంతకు మునుపు మా చిన్నప్పుడు అందరూ కూడా ప్రతివాడు పొద్దున్న తొమ్మిది గంటల ఆరు గంటలకు చేలోకి వెళ్తే మరి సాయంత్రం ఐదు గంటల వరకు పనిచేసి వచ్చేవాళ్ళు. అటువంటి స్థితి లేదు. ఈ కేంద్ర గ్రామాల్లో కూడా ఈ పనికి ఆహార పథకం అనే స్కీమ్ అనేది చాలా బోగస్ పథకం అయిపోయింది. ఒక మీటర్ తవ్వితే ఆడికి మూడు వందల రూపాయలు వాడికి వెంటనే ఇచ్చేయటం, లేకపోతే ఆడి పేరు రాసేసుకొని డబ్బులు ఇచ్చేయటం అనేది ఒక దుర్మార్గమైనటువంటి ఇదిగా ఉంది. కేంద్ర ప్రభుత్వం డబ్బులు మన డబ్బులు కాదా? ఈ ప్రజాధనం కాదా? ఈ దేశ ప్రజలది కాదా? ఇటువంటి దుర్వినియోగాలుగా ఆపండి. అలాగే ఈ రేషన్ బియ్యం అనేది కూడా చాలా దారుణమైన వ్యవస్థలోకి వెళ్ళింది. ఈ రేషన్ బియ్యం అనేది పూర్తిగానే ఏంటంటే ప్రభుత్వం ఈ రేషన్ బియ్యం ఖచ్చితంగా తీసేస్తే బాగుంటుంది. ఎందుకంటే నూటికి పది శాతం మాత్రం వాడుతున్నారు ఈ బియ్యాన్ని. ఆ పది శాతం మందికి ఏ విధంగా ఇవ్వాలన్నది ఆలోచించండి. అంతేగాని తొంభై మందికి ఉపయోగం లేనటువంటి వస్తువు నుంచి ఆ వస్తువుని అది రకరకాలుగా అన్ని ఏ మీరు ఏ పిండి మా మిల్స్లో పెద్ద పెద్ద మిల్స్లో చూసుకున్న ఈ రేషన్ బియ్యమే ఉంటాయి. మనకు వచ్చే బియ్య పిండి ఎక్కడి నుంచి వస్తుంది? మనకు వచ్చే బియ్యం రూపాయి ఎక్కడి నుంచి వస్తుంది? మనకు వచ్చే బియ్యం నూక ఎక్కడి నుంచి వస్తుంది? ఇవన్నీ కూడా ఈ బై ప్రోడక్ట్స్ అయిపోతున్నాయి ఈ రేషన్ బియ్యంలో. మరి ఇటువంటి వ్యవస్థని సృష్టించి దీని మీద బతికేస్తున్నటువంటి రాజకీయ నాయకులు అందరూ ఆలోచించండి, తప్పు ఇది. ఇటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రాన్ని ఒక క్రమబద్ధీకరణ చేయాలి. ప్రపంచంలో మీరు అన్ని అందరూ అన్ని దేశాలు తిరుగుతారు, ఎక్కడైనా ఇటువంటి అవినీతి కార్యక్రమాలు ఉన్నాయా? ప్రతి వాళ్ళు మీరు అన్నీ చూసి కూడా ఇక్కడ ఈ దేశాన్ని బాగు చేయలేకపోవడానికి కారణం ఏంటో చెప్పండి ఈ ప్రజలకి. కాబట్టి భవిష్యత్ తరానికైనా ఒక మంచి రాజ మంచి దేశాన్ని నిర్మించి ఇవ్వండి. అంతేగాని మీ స్వార్థం కోసం కాదు. ఎన్ని కోట్లు సంపాదించుకున్నా మీరు తినేది రెండు పూట్ల అన్నం మాత్రమే, అంతకంటే ఏం తినగలరు మీరు? ఎప్పటికొకప్పుడు మనిషికి మరణం అనేది చాలా సహజం.
ఇన్ని తెలిసి మనం కూడా ధర్మసూత్రాలు ఇవన్నీ కూడా మనం తెలిసి కూడా ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి, ఈ భూమికి ఎంత ద్రోహం చేస్తున్నామో ఒకసారి తెలుసుకోండి. కాబట్టి ఇప్పటికైనా మీలో మార్పు తెచ్చుకోండి, మీకోసం కావాల్సినంత సంపాదించుకోండి, అంతకు మించింది పక్కవాడికి పెట్టండి. దేశం సుభిక్షంగా ఉంటుంది. పక్కవాడి బాగును మీరు కోరుకుంటే మీ ఇల్లు బాగుంటుంది, మా ఇల్లే బాగోవాలని కోరుకుంటే పక్కవాడు మన మీద దాడి చేస్తాడు. కాబట్టి ఇటువంటివన్నీ తెలుసుకొని ఒక మంచి చక్కటి సమాజాన్ని నిర్మించండి. కేవలం రాజకీయం జీవితం కాదు, రాజకీయం అనేది వ్యవస్థ నిర్మించడానికి, వ్యవస్థ నడిపించడానికి మాత్రమే సృష్టించుకున్నటువంటి ఒక ఒక సిద్ధాంతం అది ప్రజాస్వామ్యం అనేది. అలాగే ప్రపంచంలో ఎన్నో ఉన్నాయి, డిక్టేటర్ ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి. కాబట్టి ఈ దేశాన్ని రక్షించండి, ఈ దేశాన్ని బాగు చేయండి. రాజకీయం కాదు, ఇదే జీవితం. ఈ రాజకీయం కోసం మీరు ఈ దేశాన్ని సర్వస్వం సర్వనాశనం చేస్తున్నారు. కాబట్టి ఒక మంచి వ్యవస్థను తీసుకొచ్చే విధంగా మంచి వ్యక్తులను ప్రోత్సహించండి రాజకీయంలోకి, చదువుకున్న వాళ్ళని, చక్కటి వాళ్ళని. వాళ్ళ ద్వారా శాసన వ్యవస్థను ముందు పటిష్టం చేసుకోండి. శాసన వ్యవస్థని ఇవాళ ఉన్నటువంటి ఎమ్మెల్యేలకి వాడి ప ఎమ్మెల్యే అనే పదానికి కూడా అర్థం తెలియదు. ఇటువంటి వ్యక్తులతో ఈ దేశం ఏ విధంగా పరిపాలించబడుతుంది ఖచ్చితంగా చక్కగా? అటువంటి కాదు. చక్కటి చదువుకున్న వాళ్ళు, చక్కగా ఆలోచించగలిగిన వాళ్ళు, మంచి సమాజం నిర్మించాలనే ఆలోచన దృక్పథం ఉన్న వాళ్ళతోటి ఈ దేశ రాజకీయాన్ని నిర్మించండి. వాళ్ళలో అప్పుడు మీరు ఎటువంటి అవినీతి కూడా చూడలేరు. Thank you
Thank you very much. అనేక అంశాలు చాలా క్లియర్ కట్గా మీ అభిప్రాయాన్ని వ్యక్తం చేసి చెప్పారు, అందరికీ అర్థమయ్యేలా చెప్పారు. రాజకీయం అన్నది డబ్బుతో ముడిపడిన అంశంగా మారిపోయింది. డబ్బు రాజకీయం రెండు కూడా అన్నదమ్ముల్లా ఉన్న పరిస్థితుల్లో డబ్బు సంపాదించే జనాన్ని ఖర్చు పెడితే కానీ రాజకీయంగా నిలదొక్కోలేని కుటుంబాలు ఇప్పుడు ఎప్పటి నుంచో రాజకీయంగా వేల ఎకరాలు, వందల ఎకరాలు లేకపోతే ఉన్న డబ్బు అంతా పాడు చేసుకునే వాళ్ళు కూడా ఇప్పుడు డబ్బు ఉంటేనే రాజకీయాల్లో మనుగడ సాగించే పరిస్థితులు ఉన్నాయన్నది క్లారిటీగా చెప్పారు. ముఖ్యంగా తన రాజకీయ భవిష్యత్తు కోసం ఏ నిర్ణయం వచ్చాక, లండన్ నుంచి వచ్చాక తీసుకుంటా అంటున్నారు. ఇప్పుడు మాత్రం వైసీపీకి ఇక గుడ్ బై చెప్పి ఆయన సుదీర్ఘ ప్రస్థానం, రాజకీయ ప్రస్థానాన్ని ప్రస్తుతానికి కామా పెట్టారు. ఫుల్ స్టాప్ పెట్టే ఉద్దేశం లేదు ఆయనకి, ఎందుకంటే రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం కాబట్టి. చూడాలి, కాలం అనేది మార్పు చెందుతూ ఉంటుంది. ఆ మార్పు ఎలా జరగబోతుంది, భవిష్యత్తులో ఆయన అడుగులు ఎటు పడతాయి అన్నది క్లియర్గా మనకి ఆయన లండన్ నుంచి వచ్చిన తర్వాత ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. రాజకీయంగా ఆయన కొనసాగుతారు, అందరూ ఎందులో కొనసాగుతారు, ఏ పార్టీలో కొనసాగుతారు అన్నది మార్పు అనేది కాలం ఇచ్చే తీర్పుగా ఉంటుంది. కాబట్టి thank you very much Mallikarjun గారు.
thank you
మరోసారి మీరు ఊరు నుంచి వచ్చిన తర్వాత, మీరు విదేశీ పర్యటన ముగిసిన తర్వాత మళ్ళీ కలిసి అన్ని అభిప్రాయాలు తీసుకుందాం. మీ భవిష్యత్ రాజకీయ ప్రయాణం బాగుండాలని East news కూడా కోరుకుంటూ ఇది మీకోసం రామనారాయణ.
thank you.